హాయ్ ఎవరివన్. అధికారం పోయినా అహంకారం తగ్గలే. ప్రజలు 11 సీట్లు ఇచ్చి బుద్ధి చెప్పినా కూడా వీళ్ళకి ఇంకా బుద్ధి వచ్చినట్టు కనపడలేదు. ఎందుకంటే నిన్న ఈ గుడివాడ అమర్నాథ్ ఏదైతే మాట్లాడుతున్నాడో ఆయన మాటలు వింటే ఆయన అహంకారం ఎంత ఉందో మనకు అర్థమైపోతుంది. ఒక ఐపీఎస్ ఆఫీసర్కి కనీస మర్యాద ఇవ్వాలన్న కామన్ సెన్స్ లేక నేను మాట్లాడుతున్న మాటలు ఎలా ఉన్నాయంటే, మిమ్మల్ని ఎవరు పర్మిషన్ అడగలేదు, మీకు ఇన్ఫర్మేషన్ మాత్రం ఇచ్చామని చెప్పి ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఏంది, ఒక పోలీస్ ఆఫీసర్ పర్మిషన్ లేకపోయినా మీరు పర్యటనలు చేస్తారని చెప్పి మీ ఉద్దేశమా? అసలు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన హెలికాప్టర్లో చేయడానికి ప్రాబ్లం ఏంది? ఇప్పుడు ఎందుకు రోడ్ల మీద వెళ్ళి ఇప్పుడు లా అండ్ ఆర్డర్ని ఈరోజు రాష్ట్రంలో ప్రజల్ని ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు? ఈరోజు మీరు పర్యటనలు రోడ్డు పైన చేసినా హెలికాప్టర్లు చేసినా అదే పర్యటనలు చేస్తారు. అదే కదా మీరు అక్కడికి వెళ్ళి మెడికల్ కాలేజ్ ఏదో విజిట్ చేయాలనుకుంటున్నప్పుడు హెలికాప్టర్లో పోతే ప్రాబ్లం ఏంది, రోడ్డు పైన పోతే ప్రాబ్లం ఏంది? అంటే ఏంది, మీరు ఇప్పుడు రోడ్ల పైన పోయి లా అండ్ ఆర్డర్కి ఏదో ఒక రకంగా విఘాతం కలిగించాలా, ప్రజల ప్రాణాలు తీయాలా, ఈరోజు మళ్ళీ రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువేనా అని చెప్పి ఈరోజు మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళా, లేకపోతే కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలా, ఇది మీ టార్గెట్. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వల్ల ప్రజలకి ఇబ్బందులు, ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలకు మళ్ళీ విఘాతం కలిగించాలా, లేకపోతే రాష్ట్రంలో ఈరోజు ప్రశాంతంగా ఉన్న రాష్ట్రాన్ని ఎట్లయినా కూడా మళ్ళీ గొడవలు సృష్టించాలన్న ప్రయత్నంలో భాగంగానే ఆయన పర్యటనలు ఉంటాయని తప్ప ప్రజల కోసం కానీ, రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, రాష్ట్రంలో జరుగుతున్న మంచి పనుల గురించి కానీ మాట్లాడే పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ నాయకులు మనకు అర్థమైపోతుంది. ఈరోజు గుడివాడ అమర్నాథ్ ఈ గుడ్డు మినిస్టర్ మాట్లాడిన మాటలు వింటే నిజంగా ఈయనకి అసలు బుర్ర ఉందా లేదా అనేది మనకు అర్థం కాదు. ఎందుకంటే నువ్వు గతంలో మినిస్టర్గా పనిచేసినావు, ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్తో మాట్లాడే పద్ధతి ఇదేనా? అంటే నీలాంటి లీడర్లు ఇలా మాట్లాడుతున్నారంటే నీ పార్టీలో ఉన్న కార్యకర్తలు ఎలా మాట్లాడతారో, నీ పార్టీలో ఉన్న ఇంకా యాక్టివిస్టులు ఎట్లా మాట్లాడతారో ఒకసారి ఆలోచించుకోవాలా. వైఎస్ఆర్సీపీ నాయకులకి మాట జారడం, పక్కన వాళ్ళని కించపరచడం, ఐఏఎస్లు ఐపీఎస్లు లేకపోతే ఎవరైనా కూడా వాళ్ళ కాళ్ళ కింద బతకాలనే మైండ్ సెట్ ఈ రోజుకి కూడా వాళ్ళ అహంకార రాజకీయాలు ఇంకా తగ్గలేదని మనకు కనపడుతుంది. ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పినారు, రాష్ట్రంలో ప్రజలు గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనలు ఆయన స్వలాభం కోసం తప్ప రాష్ట్ర భవిష్యత్తు కోసం కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదని చెప్పి మనకు అర్థమైపోతుంది. So just wait and see. Thank you.